అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. నా phone number nine four nine two six seven eight five four six. ఈరోజు మన ఫామ్లో కొత్త బర్రెలు వచ్చాయి. ఆ బర్రెలు, ఆ రేట్లు, ఆ వివరాలన్నీ చూపిస్తున్నా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే బాగా ఫేమస్ అయింది, వైరల్ అయింది. మన ఛానల్ చూసి చుట్టుపక్కల నుంచి కాదు, బయట జిల్లాల నుంచి కూడా వస్తున్నారు. వచ్చి మన దగ్గర ఇస్తే మన దగ్గర తీస్తున్నాను, లేదంటే చుట్టుపక్కల తీసి పంపిస్తున్నాను. వాళ్ళని ఊరికే పంపించట్లేదు. మన దగ్గర ఇస్తే మన దగ్గర తీసుకెళ్తున్నారు. ఒకవేళ ఏదైనా కొంచెం అటు ఇటుగా ఉంటే చుట్టుపక్కల నాలుగు దగ్గర చూపిస్తున్నాను, ఒక ఇరవై ముప్పై బర్రెలు చూపిస్తాను. వాళ్ళకి ఏం నచ్చితే అవి తీసుకెళ్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గర ఉన్న బర్రెలు వాటి వివరాలు చెప్తున్నా చూడండి. మా ఇప్పుడు మన కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి వద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇది రెండో ఎత్తు పడ్డా, ఈరోజు ఈనింది. పూటీ పడ్డా. దా దా మ్యాక్స్ అన్ను కింద అటర్ క్వాలిటీ అంతా బాగుంది, పెండకం అంతా బాగుంది, మంచి దారులు ఆవుదారులు బాగున్నాయి. దా తిరుగు. ఇదైతే రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అవుద్ది. ఇప్పుడు ఈ నుండి రెండో ఈత. తా తొట్టి ముంచుకొని తాగడం కానీ బాగా ముంచుకొని తాగుతుంది. పూటీ జాతిలో ఉంది. సన్ను కట్టు కానీ అంతా మీరు చూసుకోవచ్చు. కింద అటర్ క్వాలిటీ ఎంత బాగుంది. దా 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 గది గది కడం కానీ అంతా చాలా బాగుంది కింద లైన్ అయితే. దీన్ని డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నాను. రోజుకైతే ఎనిమిది లీటర్ల పాలు అవుద్ది. ఈరోజు అయ్యింది. ఎవరికైనా కావాల్సిన నా నెంబర్కి కాల్ చేయండి. తర్వాత ఇది వచ్చేసి మూడో ఈత, నిండు పాకం మీద ఉంది.
దీని కూడా కింద అటర్ క్వాలిటీ ఏమో చూసుకోవచ్చు. మ్యాక్స్ అన్ను పొదుగు అయితే బాగా చేస్తూ ఉంది. ఇంకా కూడా ఒక వారం టైం ఉంటుంది. దా ఈ పొదుగు కాదండి, పొదుగు అయితే ఇంకా చాలా బాగా వస్తుంది. పైనుంచి కింద బాగా వస్తుంది. ఇదైతే ఈంతే రోజుకి ఒక ఏడు లీటర్లు పాలు ఇచ్చే అవకాశం ఉంది. దీని రేట్ వచ్చి అరవై నాలుగు వేలు చెప్తున్నాను. మూడో అయితే ఎనభై ఐదు. దా ఇది తొలి ఇది. దా ఇది కూడా నిండి పాకం మీద ఉంది. కింద కట్టు కానీ బాగా వస్తుంది. ఎవరికైనా చిన్న గేదె కావాలంటే, ఎవరికైనా సరే తక్కువ రేట్లో ఉంది, చిన్న గేదె కావాలంటే ఈ గేదెని తీసుకోండి. తొలేత పాటు ఇది. ఎంత ఒక రెండు మూడు రోజులు ఏంటది. దా త్రీ డా త్రీ పొదుగైతే బాగా చేస్తుంది. దా పడ్డ లేత కాబట్టి ఎవరైనా ఇంట్లో పాలకు కావాలన్నా కూడా నాలుగైదు రెండుచుకున్నా తక్కువ రేట్లో ఉంది. నలభై రెండు వేలు చెప్తున్నాను. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ఖచ్చితంగా బేరం చేసుకుని తగ్గించుకొని తీసుకోవచ్చు. పొద్దు చూసుకోండి, చాలా బాగుంది. చిన్న పట్ట తక్కువ రేట్లో ఉంది. నలభై రెండు చెప్తున్నాను, మీరు బేరం చేసుకుని తీసుకోవచ్చు. దా తర్వాత ఇది వచ్చేసి ఏనబోయేది మూడో ఈత, జాతిలో ఉంది. ముర్రా జాతి క్రాసు. బాగా తొట్టి ముంచుకొని తాగడం కానీ బాగుంది. నిండు పాకం మీద ఉంది. దా చూసుకోవచ్చు. ఈనేదానికి పది రోజుల లోపల ఏనద్ది. సరే కింద పొదుగు అంతా చూసుకోవచ్చు. గది గది కడం కానీ పొదుగు కానీ చాలా బాగుంది. ఈ పొదుగు కాదండి ఇంకా బాగా చేస్తుంది. ఇంకా పది రోజులు టైం ఉంది. దీన్ని వచ్చి డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నాను. ఇదైతే రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అవుద్ది. పొదుగు మాత్రం బాగా చేస్తూ ఉంది. ఈయనది ఇంకా ఒక వారం పైన పది రోజుల లోపల ఈనేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, వీటిలో మీకు ఏది కావాల్సినా సరే ఈ నెంబర్ కాల్ చేయండి. మీరు ఖచ్చితంగా బేరం చేసుకుని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, వీటిల్లో మీకు ఏ బర్రె కావాల్సినా సరే నేను చెప్పిన ధరలు అయితే కాదు, మీరు ఖచ్చితంగా బేరం చేసుకొని తీసుకోవచ్చు. నేను తగ్గించిస్తాను. ఎవరైనా కావాల్సిన నా నెంబర్కి కాల్ చేయండి. మీరైతే బేరం చేసుకుని తీసుకోవచ్చు. అన్నీ కూడా మంచి బర్రెలు అండి. ఎవరైనా కావాల్సి ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. ఇంకపోతే నా నెంబర్ వచ్చేసి nine four nine six seven five four six, నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మాది. మీరు ఎక్కడైనా మా ఊరు తెలియని వాళ్ళు బస్ స్టాండ్కి వచ్చినా నేను వచ్చి రిసీవ్ చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఈన్ని కానీ సూడి కానీ తరిపి కానీ ఉంటే నా నెంబర్ నా నెంబర్కి ఒక వీడియో తీసి వాట్సాప్ చేయండి, మేము చూసుకొనుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.